భవానస్తీతి నాస్తీతి పక్షయోరాధ్య సమ్మతిః అంధాగ్రవహ్నివచ్చైవ స్మర్యతాం సంశయాత్మభిః. నీవు ఉన్నావా లేవా అను రెండు పక్షములతో సంశయించువారు కూడా నీవు ఉన్నావను మొదటి పక్షమునే గ్రహించవలయును. గుడ్డివాడు ఎదురుగా అగ్ని ఉన్నదా లేదా అను రెండు పక్షములతో సంశయించినప్పుడు అగ్ని ఉన్నది అని భావించి వెనుదిరుగుటయే ఉత్తమము గదా అని గుర్తించవలయును. అనేకానూహ్యలీలాభిః జీవితానుభవే నృణాం అస్తీతి స్థాప్యతే పక్షః పిత్రా పుత్రావనార్థినా. తండ్రియగు దత్తుడు పుత్రులగు జీవులను రక్షించుటకు వారి జీవితానుభవములలో అనేకములగు అనూహ్య లీలల ద్వారా అనూహ్యుడగు తానున్నానను పక్షమునే స్థాపించుచున్నాడు. భేత్తారం హృదయగ్రంథే ర్వేత్తారం శృతిసద్గిరాం ఛేత్తారం విత్తబంధాదే రత్తారం జగతాంస్తుమః. హృదయ గ్రంథిని భేదించువాడును, వేదవాక్యసార కోవిదుడును, ధనేషణాది బంధములను ఛేదించువాడును, జగత్తులను భక్షించువాడునగు దత్తుని స్తుతించుచున్నాము.